దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎంత పవిత్రంగా ఉందామనుకున్నా ఉండలేకపోతున్నారా? ఎంతో నిజాయితీగా ఉందామన్నా ఏదో ఒక ఒడిదుడుకులు ఎదురయ్యి ఏమీ చేయలేని పరిస్థితుల్లో మీరున్నారా? ప్రియ సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు తప్పకుండా మేలును పొందుకుంటావు. నీవు తప్పు చేయకుండా ఉండాలన్నా, పవిత్రంగా జీవించాలన్నా ఒక్కటే మార్గం, అదే దేవుని వాక్యం. ఆ యొక్క వాక్యాన్ని మీరు ధ్యానించాలి. దేవుని వాక్యం అనే ఆత్మఖడ్గాన్ని ధరించుకొని ప్రతి విధమైన పాపాన్ని ఎదిరించాలి. కీర్తన గ్రంథంలో మనకి వివరిస్తున్నారు, యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను సరిచేసుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని ఉంది. దేవుని వాక్యాన్ని, ఆత్మఖడ్గాన్ని మనం ధరించుకున్నట్లయితే ప్రతి విధమైన పాపాన్ని జయించగలం. మీకు మనోధైర్యం వస్తుంది. వాక్యాన్ని విని మీ హృదయాలను సరిచేసుకున్నట్లయితే ప్రభువు మీతో కూడా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖం మీద నుండి బాష్ప బిందువులను తుడిచివేయునని వాక్యం సెలవిస్తుంది. మీరు ఎన్నిసార్లు మొరపెట్టినా జవాబు రావడం లేదని విసుగు చెందవద్దు. ఆత్మ విషయమై దీనులై ఉండండి. ప్రభువు మిమ్మును పరలోకంలో ఉంచుతాడు. మన హృదయం మనల్ని మోసం చేయకుండా మీ ప్రవర్తన సరిగ్గా ఉంచుకొని నెమ్మది పొందుకొని దేవుని రాజ్యంలో ప్రవేశించే ధన్యతని మనందరం పొందుకోవాలి. దీనత్వం అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. ఆయన రాజ్యాన్ని సంపాదించుకోవడానికి అనుక్షణం మనం పాపంతో పోరాటం చేయాలి. చెడు తలంపుల నుండి, చెడు స్నేహాల నుండి, చెడు అలవాట్ల నుండి నువ్వు పోరాటం చేసి ఆ యొక్క పోరాటంలో విజయాన్ని పొందుకోవాలి. ప్రతి వారం దేవుని సన్నిధిలో గడిపే ధన్యతను మీరు అనుభవించాలి. ఏ ఒక్క వారం మానకుండా దేవునికి సమయాన్ని కేటాయించి ఆయన్ని ఆరాధించాలి. ఆయన పవిత్రమైన సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమనే సంగతిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రియ సహోదరులారా, మీకు నిజమైన దేవుడు తోడుగా ఉన్నాడు.
మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ప్రభువు మనకున్నాడు. వృద్ధులను, మధ్య వయసు గల వారిని, యవ్వనస్తులను, పిల్లలను అందరినీ ఆశ్చర్యకరమైన రీతిగా రక్షించేవాడు ఆయన. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, గొప్ప కార్యాలని మీ జీవితంలో చూస్తారు. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభువు సన్నిధిలో విశ్వాసుల మధ్య ప్రార్థన చేసి పాటలు పాడుతూ వాక్యాన్ని వినడం ఎంతో ధన్యకరం. అటువంటి మహద్భాగ్యాన్ని మీరు పోగొట్టుకొనకండి. ప్రతి వారం కూడా దేవుని సన్నిధిలో గడిపి ఆయన యొక్క వాక్యాన్ని విని వాక్యం ప్రకారం నడుచుకోవడానికి మీరందరూ ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీ వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు. మీకు వందనాలనైనా. మీ యొక్క అమూల్యమైన విషయాలు మాకు తెలియజేస్తున్నారు తండ్రి. ఇహలోకంలో మేము ఎలాగ పవిత్రంగా జీవించాలో మాకు తెలియజేశారు. మీ యొక్క ఆత్మ ఖడ్గాన్ని మేము ధరించుకొని, వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని ప్రతి విధమైన పాపాన్ని మేము ఎదిరించి ఆ పోరాటంలో విజయాన్ని పొందుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి ప్రభా. పవిత్రత లేకుండా, పాప క్షమాపణ లేకుండా ఎవరూ కూడా పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు తండ్రి. మేము మీ యొక్క పవిత్రతను పొందుకొని, మీ ఎదుట పాప క్షమాపణ పొందుకొని, మీ యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి మీ జ్ఞానం ప్రసాదించండి. వాక్యాన్ని విని అర్థం చేసుకుని ఆ వాక్యం ప్రకారం నడుచుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు మాతో ఈరోజు మాట్లాడారు ప్రభా. ఎలా ఉండాలి, పవిత్రంగా ఎలా జీవించాలన్న విషయాలు మాకు తెలియజేశారు. అందునిమిత్తం బట్టి మీకు వందనాలనైనా. మీ కృపా కాపుదల మా అందరికీ దయచేయండి. మా కుటుంబాల్లో ఉన్న కొరతలు మీరే తీర్చండి. ప్రతి బిడ్డకి కూడా మీరే ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలందరికీ దయచేయమని ప్రభా. ఎంతమంది మీ పవిత్రమైన సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతున్నారు, వారందరికీ కూడా క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, మా ప్రార్థనలు మాకు తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.